ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. భక్తి యోగః. ఓం శ్రీ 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 రామానందగిరి స్వామి కీ జై. నిర్మల మాతా కీ జై. ఇంతవరకు మనము భగవద్గీతలోని 12వ అధ్యాయము భక్తి యోగము మొదటి రెండు శ్లోకాల గురించి చెప్పుకున్నాము. ఈరోజు భగవద్గీతలోని 12వ అధ్యాయము భక్తి యోగము 3వ 4వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ మొదటి రెండు శ్లోకం లోపల అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. ఓ పరమాత్మ, నీకు ఎటువంటి భక్తులంటే ఇష్టము అంటే, అప్పుడు పరమాత్మ నన్ను శ్రద్ధతో నిష్ఠతో ఏ భక్తులైతే పూజిస్తారో అటువంటి భక్తులంటే నాకు అత్యంత ఇష్టము, అత్యంత ప్రీతిపాత్రులైన భక్తులు అని చెప్పడం జరుగుతుంది. ఇక 3వ 4వ శ్లోకము. ఏ త్వక్షరమనిర్దేశ్యం మవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అయితే ఈ 3వ 4వ శ్లోకం యొక్క భావము, ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకుని వారును, సకల భూతములకును హితమునే కోరుచుండు వారును, సర్వ ప్రాణులను సమభావముతో చూచువారును యోగులు అనబడుదురు. అట్టివారు మనోబుద్ధులకు అతీతులును, సర్వవ్యాపియు, అనిర్వచనీయమైన స్వరూపము గలవాడును, కూటస్థుడును, నిత్యుడును, నిశ్చలుడును, నిరాకారుడును, నాశరహితుడును అయిన సచ్చిదానంద ఘన పరబ్రహ్మము యందే నిరంతరము ఏకీభావ స్థితులై ధ్యానము చేయుచు భక్తితో భజించుచు ఆ పరబ్రహ్మమునే పొందుదురు.
అయితే ఇక్కడ పరమాత్మ చెప్పిన విషయం ఏమిటంటే, ఇంద్రియ సముదాయమును తన ఆధీనము లోపల ఉంచుకోవడం, ఉంచుకున్న వాళ్ళు యోగులు అని అనబడుదురు. వారే భక్తులు కావడానికి అర్హులైనటువంటి వారు. ఇది ఇంద్రియములను ఒక్క రోజులో మనం వశపరచుకోవడం అనేది అసాధ్యం సామాన్యుడికి. ఎందుకంటే ఈ ఇంద్రియములు ఎన్నో జన్మల నుంచి ఎన్నో వాసనలకు, ఎన్నో అలవాట్లకు లోబడి ఎన్నో కర్మలను చేస్తూ చేస్తూ వచ్చాయి. కాబట్టి ఈ జన్మలో ఈ ఇంద్రియాలు అంత సులభంగా మన ఆధీనంలోకి రావు. మరి ఏం చేయాలి? ఈ ఇంద్రియములంటే ఏంటి? వాటిని మన ఆధీనం లోపల ఏ విధంగా ఉంచుకోవాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మొదటగా ఇంద్రియములు అంటే ఏమిటి? ఇంద్రియములు అనేటివి మొత్తము దశేంద్రియములు 10. అందులో జ్ఞానేంద్రియములు 5 ఒక రకము, కర్మేంద్రియములు 5 ఒక రకము. అయితే జ్ఞానేంద్రియములే చాలా ముఖ్యమైనవి. ఆ జ్ఞానేంద్రియములు కన్నులు, చెవులు, ముక్కు, నోరు, చర్మము. వీటితో పాటు దశేంద్రియములతో పాటు మనస్సు కూడా ఒక ఇంద్రియం. అయితే ఈ జ్ఞానేంద్రియములు కర్మేంద్రియముల ద్వారా మనము చేయవలసినది ఏమిటి? వీటిని మన అధీనంలో ఏ విధంగా ఉంచుకోవాలి? అయితే ఈ జ్ఞానేంద్రియములు జన్మ జన్మల నుంచి వస్తున్న వాసనల వలన, కర్మముల వలన ఇవి మన ఆధీనంలో అంతగా ఉండవు. అవి పరిగెడుతూనే ఉంటాయి. వీటిని ఏ విధంగా మన వైపు మరల్చుకోవాలి అంటే, భగవంతుని వైపు మరల్చుకోవాలంటే వాటికి పని అప్పచెప్పాలి, పరమాత్ముని యొక్క పని. ఏ విధంగా అంటే ఇది అభ్యాసం చేయాలి ప్రతిరోజు కూడా. ఇంద్రియములలో ప్రముఖమైనది కన్ను. ఈ కళ్ళ ద్వారా చేసేటువంటి అభ్యాసం ప్రతిరోజు ఉదయం లేవగానే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ పరమాత్మను దర్శించుకోవడం, ఆ పరమాత్మని దేవాలయాన్ని సంపూర్ణంగా ప్రదక్షిణలు చేస్తూ చూస్తూ ఆ పరమాత్మని మనసులో ప్రతిబింబంగా ఏర్పరచుకొని ఆ విధంగా దర్శించుకుంటూ ఉంటే మన మనస్సుకి ఏదైతే మన దృశ్యం పరమాత్మను దృశ్యంగా చూస్తున్నామో ఆ మనస్సు యొక్క దృశ్యం యొక్క ప్రతిబింబం అనేది మనస్సు లోపల ఏర్పడుతుంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉంటే మనస్సు అనేది ఆ పరమాత్మకు ఎప్పుడూ కూడా భక్తితో నిండిపోతూ ఉంటుంది, అలవాటైపోతుంది. ఇది ఇంద్రియం ద్వారా చేసేటటువంటి అదే చక్షు ఇంద్రియం అంటారు. జ్ఞానేంద్రియంలో ముఖ్యమైన చక్షు ఇంద్రియం, కన్నులు చేసేటువంటి ముఖ్యమైన అభ్యాసం. ఇక శ్రోత్రేంద్రియములు, చెవులు రెండవది. శ్రోత్రేంద్రియములు అంటే చెవుల ద్వారా చేసేటువంటి అభ్యాసం. భజనలు కీర్తనలు జరిగినప్పుడు, లేకుంటే భాగవతాది కథలు, ఇతిహాసాలు, ఎటువంటి అయిన కథలు కార్యక్రమాలు జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి మనము ఆ భగవన్నామ స్మరణను వింటూ ఉండాలి, ఆ భగవంతుని కథలను వింటూ ఉండాలి, ఆ పరమాత్మని యొక్క గాథలను వింటూ ఉండాలి. ఇది శ్రోత్రేంద్రియానికి మనస్సుని రంజింపజేస్తుంది. శ్రోత్రేంద్రియం ద్వారా అంటే వింటున్నప్పుడు మన మనస్సు అనేది ప్రతిసారి ఆ పరమాత్మను చేరుకోవడం జరుగుతుంది. ఇది శ్రోత్రేంద్రియం ద్వారా చేసేటువంటి అభ్యాసం. ఇక మూడవది జిహ్వేంద్రియము, నాలుక అంటే నోరు. ఇది జిహ్వేంద్రియం ద్వారా చేసేటువంటి అభ్యాసం ఏ విధంగా ఉంటుందంటే, ప్రతిరోజు కూడా ఆ పరమాత్మ యొక్క భజనలు, కీర్తనలు, ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఎక్కడైనా ఏదైనా భజన కార్యక్రమం, ప్రార్థన కార్యక్రమం జరిగినప్పుడు వెళ్ళి మన జిహ్వేంద్రియము ద్వారా అంటే నోటి ద్వారా మనం మన పలుకుల ద్వారా ఆ పరమాత్మను ధ్యానిస్తూ ఉండాలి, ఆ భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి, శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానాన్ని నోరారా చేస్తూ ఉండాలి, శ్రీరామచంద్ర పరబ్రహ్మ స్వరూపాన్ని నోరారా నామస్మరణ చేస్తూ ఉండాలి, శ్రీమన్నారాయణ నామస్మరణ నోరారా చేస్తూ ఉండాలి, శ్రీ మహేశ్వరుని నామస్మరణ నోరారా చేస్తూ ఉండాలి, లలితాంబిక నామస్మరణ నోరారా చేస్తూ ఉండాలి. ఈ విధంగా పరమాత్మ యొక్క నామస్మరణ నోరారా చేస్తూ ఉంటే అది మనకు అభ్యాసంగా మారుతుంది. ఇది జిహ్వేంద్రియం ద్వారా చేసేటువంటి అభ్యాసం. ఇక నాసికేంద్రియం, నాసికేంద్రియం అంటే ముక్కు. మనము చేసేటువంటి భోజనము, అల్పాహారము, ఎటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు భోజన మంత్రాలను చదివి ఏదైతే మనము భోజనం చేస్తున్నామో దాన్ని నైవేద్యంగా పరమాత్మకు నివేదించి అర్ఘ్యమిచ్చి పరమాత్మకు సమర్పించి చేయడం. అదేవిధంగా ఫలాహారాలు శుద్ధమైనవి తింటూ ఉండాలి. ఈ శుద్ధమైనవి చాలా రుచికరమైనవి ఉంటాయి కాబట్టి అవి జిహ్వేంద్రియానికి, మన నాసికేంద్రియానికి మనస్సుని రంజింపజేస్తాయి పరమాత్మకు నివేదించినప్పుడు. కాబట్టి ఆ విధంగా నివేదించినప్పుడు ఆ నాసికేంద్రియం ద్వారా మనకు ఆ పరమాత్మని యొక్క నైవేద్యం అనేది పరమాత్మని యొక్క ప్రసాదంగా భావించి మనస్సు లోపట ఆ ప్రతిస్పందన ఏర్పడి వాటిని మనం భుజిస్తూ ఉంటాం కాబట్టి అది ఒక పవిత్రమైన పదార్థంగా మనం భుజిస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతిసారి మనం పరమాత్మకు అర్పించి భుజిస్తూ ఉంటాం కాబట్టి ఇది నాసికేంద్రియం ద్వారా చేసేటువంటి ఒక రకమైన అభ్యాసం. ఇక మనము పూజ గది లోపల వివిధ రకాల పువ్వులను అంటే సుగంధ ద్రవ్యాలను వెలిగిస్తూ ఉండాలి. ఆ సుగంధ ద్రవ్యాలు పువ్వుల ద్వారా మన యొక్క దేవస్థానం, మన యొక్క ఇంట్లో ఉండే దేవస్థానం అనేది, పూజా గది అనేది ఎప్పుడు సువాసనాభరితమై ఉంటుంది కాబట్టి మన లోపల భక్తి భావన అనేది ఎప్పుడు కూడా ఉంటూ ఉంది. ఆ విధంగా మన ఇల్లుని పరిమళ ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో, పుష్పాలతో పూజా మందిరాన్ని, అదేవిధంగా ఇంటికి తోరణాలు కట్టుకోవడము, ఈ విధంగా చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా పరమాత్ముని యొక్క ఒక క్రియలుగానే మనం భావన చేసి చేస్తుంటాం కాబట్టి ఇవి కూడా భక్తిలో ఒక భాగమే. ఇక త్వక్ ఇంద్రియం అంటే చర్మం. ఈ చర్మము ద్వారా అంటే శరీరం, త్వక్ ఇంద్రియం అంటే చర్మం అంటే శరీరం. ఈ శరీరము ద్వారా చేసేటువంటి అభ్యాసం మనము ప్రతినిత్యము కూడా యజ్ఞయాగాదులు, పూజలు, ధ్యానము, యోగము ఇటువంటి కార్యక్రమాలను శరీరము ద్వారా చేస్తూ ఉండాలి. భజనలు చేసేటప్పుడు నృత్యం చేయడము, చప్పట్లు కొట్టడము, అదేవిధంగా ఈ శరీరము ద్వారా అన్నదాన కార్యక్రమాలను పాల్గొనడము, యజ్ఞయాగాదులను చేయడము కుదిరినప్పుడు, కుదరినప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటే మన యొక్క శరీరం అనేది భగవంతుని యొక్క సాన్నిధ్యం లోపలనే ఉంటుంది కాబట్టి ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని ప్రతినిత్యం మన మనస్సు లోపల ప్రతిస్పందిస్తుంది కాబట్టి ఈ విధంగా త్వక్ ఇంద్రియము శరీరము ద్వారా చేసేటువంటి ప్రతినిత్యం అభ్యాసం. ఈ విధంగా పంచేంద్రియముల ద్వారా చేసేటువంటి అభ్యాసము ద్వారా మనము మన మనస్సుని ప్రతినిత్యము ఆ పరమాత్ముని యొక్క భావనతో నింపి మన మనస్సుని పరమాత్మ వైపు మరలిస్తే అది ఆటోమేటిక్గా మన ఆధీనంలో మనకి వస్తుంది. లేదు పరమాత్మ వైపు లేదు మనస్సు అని అంటే అది ఆటోమేటిక్గా అది పరిగెడుతూనే ఉంటుంది. దాన్ని పట్టడం ఎవరి తరము కాదు. మనస్సుని పట్టడం అనేది ఆ పరమాత్మ ఒక్కడికే సాధ్యమైనది. కాబట్టి ఈ విధంగా పంచేంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా చేసేటువంటి అభ్యాసము ద్వారానే మనము మన మనసుని ఆధీనంలో ఉంచుకోవాలి. ఇక తదుపరి విషయాలను భగవద్గీతలో పరమాత్ముడు ఏ విధంగా చెప్పాడనేది తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మనం చెప్పే ప్రతి చిన్న భావన కూడా ప్రతి భక్తునికి చేరాలనే ఉద్దేశం మీ అందరికీ ఉంటే తప్పకుండా మీరు షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. అందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.